నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
అత్తగారి కథల్లో అత్తగారు నరసమ్మాయణం అనే అంకానికి స్వాగతం. ఓ వంటాయనోయ్, ఎదవ సచ్చినోడు, ఈనపడి పలకడు, ఈయన్ని పొయ్యిలో పెట్ట. ఓ వంటాయనోయ్, అబ్బబ్బా, ఆ పని మనిషిని కాస్త అరవద్దని చెప్పు, ఒకటే కేకలేస్తోంది అంటూ మావారు. అబ్బబ్బా, ఏంటమ్మా ఈ పని మనిషి రాక్షసులా అరుస్తోంది, తని కేకలతో నా చదువు సాగడం లేదు అంటూ మావాడు. కొత్తగా మా ఇంటికొచ్చిన గుంటూరు పని మనిషి మీద చికాకు పడ్డం మొదలెట్టారు. దొరక్క దొరక్క ఇంతకాలానికి ఒక పని మనిషి మన వైపు నుంచి వచ్చింది, అచ్చ తెలుగుది, కష్టపడి పనిచేసే ఒక మగాడది దొరికిందని మా అత్తగారు నేను ఎంతో మురిసిపోయాం. వచ్చిన కొత్తల్లో ఎంతో వినయంగా మాట్లాడేది, ఎంతో సంతోషించాం. జీవితాంతం మీ పాదాల కాడ పడుంటానమ్మా, నాకెవ్వరు లేరు అంది. ఆనందించాం. తన మొగుడు తన్ను వదిలేసి ఎవరితనో పెళ్ళాడాడన్నది. అయ్యో పాపం అనుకున్నాం. అన్ని పనులు చేస్తానంది. ఒడ్డు పొడవు గలది, ఇంటి పనులన్నీ బాగా చేస్తుంది, ఇంటి పట్టునే పడుంటుంది. సాయంకాలం ఆరు గంటలు కాగానే టైం ప్రకారం వెళ్ళిపోదు. కాస్త నా వీపుకి అమృతాంజనం అన్నా పట్టిస్తుంది. ఏ వేళప్పుడైనా ఇంట్లో పని మనిషి ఉంటే ఆ దారి వేరు అంటూ మా అత్తగారు ఆనందపడిపోయారు. వచ్చిన మర్నాడు తెల్లవారేసరికల్లా ఇంటి పనంతా చేసేసింది. మా అత్తగారి మడి పాత్రలన్నీ తళ తళమనేట్లు తోమి తులసికోట దగ్గర బోర్లించి పెట్టింది. ఆమె వంట చేసుకునే మడి బొగ్గుల కుంపటి తుప్పొదిలించి కొత్త కుంపట్లా తోమి పెట్టింది. ఇంటి ముందు తులసికోట చుట్టూ రకరకాల ముగ్గులేసింది. మజ్జిగ చిలికి వెన్న తీసి పెట్టింది. ఇల్లంతా చిమ్మి తుడిచి అద్దంలా చేసి పెట్టింది. శుక్రవారం అన్ని గడపలకు పసుపు కుంకుమలు పెట్టింది. వేడినీళ్లు కాచి మా అత్తగారి స్నానానికి రెడీ చేసింది. ఆహా ఆహా, ఎంత కాలానికి మన వైపు పని మనిషి దొరికి ఇల్లు పాత్రలు ఇంత శుభ్రంగా కళకళలాడుతూ చూడగలిగాను అంటూ బ్రహ్మానందపడిపోయి ఒసే నర్సు అంటూ ఆ పని మనిషిని పిలిచారు. దాని పేరు నరసింహమ్మ. ఏంటి పెద్దమ్మగారు అంటూ అతి వినయంగా మా అత్తగారి ముందు నిలబడ్డది. ముఖం నిండా పసుపు పూసుకుని, కళ్ళ నిండా కాటుక పెట్టుకుని, తల నున్నగా దువ్వి పూలు పెట్టుకుని, రూపాయంత బొట్టు పెట్టుకుని గ్రామదేవతలాగా కనిపిస్తున్న నరసమ్మని చూసి మా అత్తగారు తృప్తిగా చిరునవ్వు నవ్వి, చద్దన్నం తిన్నావా అని అడిగారు ఆప్యాయంగా.
తిన్నానండి అమ్మగారు అన్నది కాస్త సిగ్గుపడుతూ నరసమ్మ. అలాగే పెందలాడే చెద్దన్నం తినేస్తూ ఉండు, అప్పుడే నువ్వింత చాకరీ చేయగలుగుతావు అంటూ స్నానానికి వెళ్ళిపోయారు. మా అత్తగారు భోంచేస్తూనే ఆమె కాళ్ళు పట్టడం, కాసేపు ఆమె నడుముకు వీపుకు అమృతాంజనం పట్టించి మర్దన చేయడం, ఇంకా ఆమెకిష్టమైన పనులన్నీ కొన్ని చేస్తూ ఉండడం వల్ల మా అత్తగారి అభిమానాన్ని ఆదరాన్ని నరసమ్మ ఇట్టే సంపాదించుకుంది. నరసమ్మ వచ్చి మూడు రోజులే అయ్యింది. నాలుగవ రోజు నుండి నిద్ర కాస్త లేటుగా లేవడం మొదలెట్టింది. పాత్రల తళతళ, ఇంటి నిగనిగ కాస్త తగ్గాయి. వంటవాడు పిలిస్తే, ఎహ ఉండు ఎదవగోల, ఊరిక అది నూరు ఇది రుబ్బు అంటూ పేణాలు తీస్తావు అంటూ విసుక్కోవడం నా చెవిన పడింది. మా అత్తగారి చెవిన పడిందో లేదో మరి. వారం రోజులైంది. పాత్ర సామాన్లు ఇంకా తోమలేదని, కాఫీ ఫిల్టరు ఇంకా కడగలేదని, పెద్దమ్మగారి స్నానానికి ఇంకా బాయిలర్ అంటించలేదని, మజ్జిగ చిలకలేదని, ఇల్లంతా ఇంకా చిమ్మలేదని వంటవాడి కంప్లైంట్స్ ఆరంభం అయ్యాయి. అవన్నీ విన్న మా అత్తగారి ముఖంలో కొద్దిగా ఆందోళన కనిపించింది. పొద్దుటే స్నానం చేసి పట్టెడు కుంకుమతో కళకళలాడుతూ పనిచేసే నరసమ్మ కాస్త వారం రోజులు అయ్యేసరికి లేటుగా నిద్రలేవడం, విసుక్కుంటూ మూలుక్కుంటూ చెయ్యి బెణికింది అంటూ పాత్రలన్నీ ఎత్తిపడేయడం మొదలెట్టింది. పెద్దమ్మగారు కాళ్ళు పట్టడానికి పిలిస్తే, ఉండండమ్మా వస్తున్నాను, అసలే పనులు తేవలేక సస్తుంటే ఎదవ సచ్చినోడు. ఈ వంటోడు పాత్రలన్నీ ఒక్కసారేసి తగలెడితే గదూ చేతికి ఏదో రోగం వచ్చింది, ఊరికే కుక్క నమిలినట్టు నవ్వులుతా ఉంది ముంజెయ్యి అంటూ కుడి చెయ్యి పిడికిలి బట్టి నేలకేసి బాదుకుంటూ పెద్దమ్మగారిని విసుక్కోవడం దాకా వచ్చింది. మా అత్తగారు దాని ధోరణి మారిందని గ్రహించి నిట్టూర్చారు. రాను రాను మాట్లాడితే అందరి మీద కస్సుమంటం మొదలెట్టింది నరసమ్మ. అంతవరకు బాగా పనిచేస్తూ వచ్చిన నరసమ్మకు అంత విసుగు చిరాకు ఎందుకు కలిగాయో నాకు అర్థం కాలేదు. మనిషి మళ్ళీ మంచిదే, కష్టపడి పనిచేసేదే, ఒళ్ళు దాచుకునే స్వభావం అసలు లేనే లేదని మొదటనే తెలిసింది. మరి ఎందుకు అలా విసుక్కుంటోందో నాకేమాత్రం బోధపడలేదు. మధ్యాహ్నం మా అత్తగారు భోంచేసి హాల్లో నడుం వాలుస్తూ నరసమ్మని పిలిచి, అరికాళ్ళు మంటలుగా ఉన్నాయి, కాస్త ఆముదం పట్టించవే అన్నారు. అబ్బా నా చేత కాదు పెద్దమ్మగారు, ఇప్పుడు నేనేం చేయలేను, నా ఒంట్లో కాస్త కూడా బాలేదు. నేను నాగా పెడితే ఇంటిడి చాకరీ ఎవరు చేస్తారని పేనం బిగపట్టుకుని చేస్తా ఉండాను. కాసేపు అట్లా గొడ్ల కొట్టం కాడికెళ్ళి నడుము వాలుస్తానమ్మా అంటూ పెరటి వైపు వెళ్ళింది. మా అత్తగారు గతుక్కుమన్నారు. ఇదైనా కొంతకాలం ఉంటుందని ఆశపడ్డాను, వాలకం చూస్తే బాలేదు.
అంటూ నిట్టూర్చారు బరువుగా. నరసమ్మ తత్వం అర్థం చేసుకున్న నేను తను పని వదిలి వెళ్ళదని తెలుసుకున్నాను. కానీ దానికేవో కొన్ని ఇబ్బందులున్నాయి, అందువల్లే విసుక్కుంటోందని గ్రహించాను. మా అత్తగారు మంచి నిద్రలో ఉన్నారు. వంటవాడు పరిగెత్తుకుంటూ వచ్చి, అమ్మగారు అమ్మగారు, పెరటివైపు మీకు తమాషా చూపిస్తాను, త్వరగా రండి అన్నాడు. వాడి వెనకాలే పెరటి వైపుకి వెళ్ళాను. వాడు అడుగులో అడుగేసుకుంటూ చప్పుడు కాకుండా గొడ్ల కొట్టం దగ్గరికి తీసుకెళ్ళాడు. ఓ మూలున్న చిన్న కిటికీలో నుంచి లోపలికి తొంగి చూశాను. జాలీగా లల్లాయి పదం ఒకటి పాడుతూ దర్జాగా కూర్చుని బారెడు చుట్ట నోట్లో పెట్టుకుని కాలుస్తూ ఈ లోకాన్నే మర్చిపోయిన నరసమ్మ కనిపించింది. వంటవాడు మూతికి తుండుగుడ్డు అడ్డముంచుకుని నవ్వుకుంటూ లోపలికి వెళ్ళిపోయాడు. ఆనందంలో ఒళ్ళు మరిచి చుట్టపొగను ఆస్వాదిస్తోన్న నరసమ్మ ఆ సమయంలో నా కంటికి ఉమర్ ఖయ్యూంలాగా కనిపించింది. పక్కనే సాఖీలాగా ఆవుదూడ నరసమ్మను ఆనుకుని కూర్చుంది. నిశ్శబ్దంగా వచ్చేశాను. నేను చూసిన దృశ్యం మా అత్తగారే చూస్తే? లోపలికి వస్తూనే వంటవాడు చెప్పాడు, నరసమ్మకు ఆ విసుగంతా చుట్ట కాల్చటానికి తీరిక లేకనే అని, చివరకు తోటవాణ్ణి బతిమాలి నాలుగణాలు అడిగి తీసుకెళ్ళి చుట్టపొగాకు తెచ్చుకుందని, అగ్గిపెట్టె వంటింట్లోంచి పట్టుకెళ్తుంటే వెనకాలే వెళ్ళి చూశానని చెప్పాడు. ఈ సంగతి పెద్దమ్మగారికి తెలియకూడదని వంటవాడికి గట్టిగా చెప్పాను. కాసేపటికి నరసమ్మ అతి హుషారుగా నవ్వుకుంటూ హాల్లోకొచ్చి చేతిలో ఉన్న ఆముదం సీసా ఓ పక్కన పెట్టి మా అత్తగారి కాళ్ల దగ్గర కూర్చుంది. గాఢ నిద్రలో ఉన్న మా అత్తగారి రెండు కాళ్ళు బర్రును తన ముందుకి లాక్కుంది. ఓయమ్మో ఎవరేవ్ అంటూ మా అత్తగారు ఉలిక్కిపడి లేచారు. నరసమ్మ పక్కపక్క నవ్వేసి, నేనమ్మా, కాళ్ళు ఇటీయండి, ఆముదం రుద్దుతాను అంది. ఇప్పుడు వద్దే అని మా అత్తగారు అంటూ అన్నా వినకుండా, మీకు తెలవదు అమ్మగారు, మీరు ఊరుకోండి, కాళ్ళు ఇటీయండి అంటూ బలవంతంగా ఆమె రెండు కాళ్ళు లాక్కుని ఆముదం రుద్దడం మొదలెట్టింది. ఇంకా గట్టిగా వద్దంటే తంతుందేమోనని ఆవిడ భయపడ్డట్టుగా గ్రహించాను. నరసమ్మలో కలిగిన ఆ మార్పు ఏమిటో అర్థం కాక ఆవిడ అయోమయంగా నా వైపు చూశారు. ఆముదం రుద్దినంతసేపు నరసమ్మ ఏదో కబుర్లు చెప్పి వంటవాణ్ణి వెక్కిరిస్తూ నవ్వుతూనే ఉంది. అది నవ్వే కొద్దీ మా అత్తగారి ముఖం ఓ పెద్ద క్వశ్చన్ మార్క్ లాగా తయారైంది. నాకు బోలెడు అంట్లు ఉన్నాయమ్మోయ్, ఈ ఎదవ సచ్చినోడు బండెడేస్తాడు. బొచ్చెలు అంట్లు తోమి ఇల్లు జిమ్మి సాయంత్రంగా మీ ఈపుకి అమృతాంజనం రుద్ది ఏణీళ్ళు కాపటమేస్తా, మీరు మడిగట్టుకున్నా సరే తాకుతాను అంటూ పకపక నవ్వుకుంటూ అంట్లు తోమడానికి వెళ్ళింది నరసమ్మ. మా అత్తగారు హుషారుగా వెళ్తున్న నరసమ్మ వైపే చూస్తూ, ఏమిటే ఇది, ఒట్టి ఖయ్యాళీ మనిషిలా ఉందే అన్నారు. నేను నవ్వి ఊరుకున్నాను. సాయంకాలం ఎవరూ చూడకుండా నరసమ్మను రహస్యంగా పిలిచి దాని చేతిలో ఐదు రూపాయలు పెట్టాను. అది తెల్లబోయి నాకెందుకు ఈ రూపాయలు అన్నట్లుగా చూసింది. నీ సొంత ఖర్చు ఉంచుకో, నీ దగ్గర డబ్బేమీ లేదుగా, వాళ్ళని వీళ్ళని చిల్లర డబ్బులు అడక్కు, అందుకే ఇస్తున్నాను అన్నాను. నరసమ్మకేదో అనుమానం కలిగి, నాకేం ఖర్చుందమ్మగారు అంది నేల చూపులు చూస్తూ. నాకంతా తెలుసులే నరసమ్మ అన్నాను. ఇక నా వైపు చూడటానికి ముఖం చల్లని నరసమ్మ చటుక్కున నా రెండు పాదాలు పట్టుకుని, అమ్మగారు నన్ను క్షమించండి, ఎదవలవాటు పొగాకు కంపెనీలో పనిచేసేదాన్ని ఆడ ఆడోళ్ళంతా కాలుస్తూ ఉంటే అలవాటైంది, కోపగించుకుని పంపించేయకండి అమ్మగారు, దిక్కులేని దాన్ని మీ నీడనే పడుందాం అనుకున్నాను, అలవాటైన మూలాన పిచ్చెత్తినట్టుంది, వంటోడికి పెద్దమ్మగారికి భయపడి ఈ వారం రోజులు పళ్ళు కరుసుకుని పనిచేశా. ఈ విషయంలో మీరు కోప్పడకపోతే ఇక ఎంత పనైనా చేస్తానమ్మా, లేకపోతే ఏంటో నోరు తుత్తరబుట్టి పిచ్చెత్తినట్టు ఉంటుందమ్మా, కాసేపు సుట్టగాలిస్తే ఇక ఆగమేఘాల మీద పనిచేస్తానమ్మా అని నరసమ్మ చెబుతుంటే నాకు నవ్వొచ్చింది. అలాగే, కానీ పెద్దమ్మగారికి తెలియకుండా మట్టుకు చూడు అన్నాను. అమ్మో అమ్మో, ఎంత మాట ఎంత మాట, అలాగా తెలియనిత్తానా అమ్మా, ఆ అమ్మకి ఎంత మడో నాకు తెలవదు అంటూ లెంపలేసుకుంది. వెనక నుంచి నరసమ్మ యాక్షన్ చూస్తున్న వంటవాడు ముసిముసి నవ్వులు నవ్వుకుంటూ తలుపు చాటున దాక్కున్నాడు. ఆ రోజు నుంచి నరసమ్మ మళ్ళీ మామూలుగా ఎగిరెగిరి పనిచేయడం చూసి మా అత్తగారి ముఖంలో కళ కనిపించింది. కానీ దాని అరుపులు కేకలు ఎక్కువైనాయి అనేదే అందరి కంప్లైంటు. ఎప్పుడైనా దానికి చుట్టకాల్చే వ్యవధి దొరకనప్పుడే ఆ కేకలు అరుపులు వినిపిస్తుంటాయని నాకు వంటవాడికి మాత్రమే తెలుసు. ఆ తర్వాత పకపకా నవ్వుతూ పనిచేస్తుంటుంది. ఈ విషయం ఇంకా మా అత్తగారికి తెలియని రహస్యంగానే ఉండిపోయింది. మరొక అత్తగారి కథలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.